Welcome to hundred T V News. Patancheru నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండా వికార్ సెక్షన్ కాలనీలో నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఆషాఢమాసం అమ్మవారి బోనాల పండుగ సందర్భంగా అమ్మవారి తొట్టెల ఊరేగింపును మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ నగేష్, గడ్డమీది ఆంజనేయులు, ముదిరాజ్, సాయిలు, రాములు, లోకేష్, దశరథ్, రాము, ఇబ్రహీం, అర్జున్, రమేష్, వీకర్ సెక్షన్ కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పండుగకు మరి ఈ అక్కలు, చెల్లెళ్ళు, పెద్దలు అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. మరి మన ఎమ్మెల్యే గారు మరి ఇప్పుడు ఇంతకు ముందు వచ్చి మన తొట్టెలకు కొబ్బరికాయ కొట్టి ఆయన ఆధ్వర్యంలో ఈ గుళ్ళు గోపురాలు అన్ని కూడా ఈ కాలనీ కూడా ఆయన ఆధ్వర్యంలో పడ్డది కాబట్టి ఆయన కూడా పిలవంగానే వచ్చినందుకు ఆయన కూడా మేము కృతజ్ఞత తెలపాలి. కాబట్టి ఇప్పుడు నాలుగు సంవత్సరాలకు పోలే బోనాల పండుగ అతివేగంగా బోనాల పండుగ చిన్న చిన్నగా చాలా పెద్దగా ఎత్తున పెద్ద ఎత్తున మరి ఈ బోనాలు మన ఈ తొట్టి ఇది మన ఏది పలారం తొట్టెల మన తొట్టెల కార్యక్రమం నాలుగు మూడు సంవత్సరాలకు పోలే కార్యక్రమం చేస్తున్నాం. మన ఎమ్మెల్యే గారిని కూడా మరి ఎందుకంటే ఇప్పుడు పిలవంగానే ఆయన కూడా వచ్చినందుకు ఆయన కూడా మనం దేవుడు భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి మరి పోషమ్మ తల్లి కూడా అందరినీ చూడాలని చెప్పి కోరుకుంటూ.
అంతటి ఆధ్వర్యంలో, పెద్ద మనిషి ఆధ్వర్యంలో ఐదు పది గత పది సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా మా ఆధ్వర్యంలో పలార బండి, బోనాల బండి జాతర అంగరంగ వైభవం నిర్వహిస్తాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక కొట్టేసాయి, ఇక మీకు తెలుసు కదా.